శబరిమలకు భక్తులు పోటెత్తుతున్నారు. దేశం నలుమూలల నుంచి అయ్యప్ప స్వాములు వెళ్తున్నారు. దీంతో ఆ ప్రాంతమంతా కిటకిటలాడుతుంది. భక్తుల తాకిడి ఎంతలా ఉందంటే మొదటి 2 రోజుల్లోనే సుమారు 2 లక్షల మంది మణికంఠుడి దర్శనం కోసం వచ్చారంటే రష్ ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇదే సమయంలో కేరళ ఆరోగ్య శాఖ చేసిన సూచనలను ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. అమీబిక్ మెనింగో ఎన్సెఫలైటిస్ అంటే బ్రెయిన్ ఫీవర్ కేసులు అక్కడున్నాయి. అందుకే ఈ పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పింది. శబరిమలకు వెళ్లే స్వాములు పంపా నదిలో స్నానం చేస్తారు. కానీ అక్కడున్న పరిస్థితుల దృష్ట్యా అలా నదిలో స్నానం చేసేటప్పుడు ముక్కు మూసుకుని చేయాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ముక్కులోకి నీరు వెళ్లకుండా జాగ్రత్త పడాలి. ఒకవేళ ఎవరైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతుంటే అలాంటి వారు తమ మెడికల్ రికార్డులను ఖచ్చితంగా వెంట తీసుకెళ్ళాలి. మందులు యథావిధిగా వాడాలి. యాత్ర సమయంలో నడిచేటప్పుడు కొంత కేర్ తప్పదు. మధ్య మధ్యలో రెస్ట్ తీసుకుంటూ నిదానంగా నడిచి వెళ్ళడం మంచిది. ఇక యాత్ర సమయంలో ఛాతి పట్టేసినట్టున్నా, అలసటగా అనిపించినా వెంటనే మీకు దగ్గరలో ఉన్న ఆరోగ్య కేంద్రానికి వెళ్ళి తగిన చికిత్స తీసుకోవాలి. గోరువెచ్చటి నీరు తాగడం, తాజా స్వచ్ఛమైన ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకోవడం మంచిది. ఎట్టి పరిస్థితుల్లోనూ నిల్వ ఉంచిన ఆహారం తీసుకోవద్దు. ఇక కాలకృత్యాల కోసం ల్యాబొరేటరీలను ఉపయోగించాలి. ఇప్పుడున్న పరిస్థితుల్లో చెత్త విషయంలోనూ కేర్ తీసుకోక తప్పదు. చెత్త డబ్బాల్లో చెత్తను వేస్తే దానివల్ల వ్యాధులు వ్యాపించకుండా ఉంటాయి. ఇప్పుడు మీకు మరికొన్ని ముఖ్యమైన విషయాలను చెప్పబోతున్నాను. శబరిమల యాత్రకు వెళ్ళడానికి ముందే శరీరం దానికి సిద్ధపడేలా తేలికపాటి వ్యాయామం చేస్తుండడం మంచిది. పంపాకు చేరుకున్నాక అక్కడ రోజంతా పనిచేసే కంట్రోల్ రూమ్ ఉంటుందని మాత్రం మర్చిపోవద్దు. అలాగే పంపా నుంచి స్వామి సన్నిధానం వరకు ఆరోగ్య కేంద్రాలు అందుబాటులో ఉంటాయి. అంబులెన్స్ సేవలు కూడా సిద్ధంగా ఉంటాయి. ఈ విషయాలను తెలిపేలా ఇప్పటికే దక్షిణ భారతదేశంలో మాట్లాడే ప్రధాన భాషలతో పాటు హిందీ, ఇంగ్లీష్లో కూడా బోర్డులను ఏర్పాటు చేశారు. మండల మకర విలక్కు సందర్భంగా నవంబర్ 17 నుంచి అయ్యప్ప స్వామి దర్శనానికి అనుమతిస్తున్నారు. ఒక్కసారిగా లక్షలాది మంది భక్తులు రావడంతో వారిని నియంత్రించడం దేవస్థానం బోర్డుకు సాధ్యం కాలేదు. ప్రభుత్వం కూడా ఏమీ చేయలేకపోయిందన్న ఆరోపణలున్నాయి. అదేమంటే ఇంత రద్దీ ఉంటుందని ఊహించలేకపోయాం అంటుంది. పంబ నుంచి స్వామి సన్నిధానం వరకు ఎక్కడ చూసినా ఇదే సీన్ కనిపించింది. ఇసకేస్తే రాలనంతగా భక్తులు కిక్కిరిసిపోయారు. స్వాములకు సరైన మార్గనిర్దేశం చేసేవారే కొరవయ్యారు. అసలు వాళ్ళ గోడు వినేవారేరి? సరైన ఇన్ఫర్మేషన్ అందించేవారెక్కడ? ఇలా అనేక సమస్యలు అక్కడ కనిపిస్తున్నాయి అంటున్నారు భక్తులు. ఇంత రద్దీని ఇప్పటి వరకు ఎప్పుడూ చూడలేదని దేవస్థానం చెబుతుంది. అయినా సీజన్లో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుందన్న అంచనాతోనే తగిన ఏర్పాట్లు చేయాల్సి ఉంది. కానీ ఆ విషయంలో బోర్డుతో పాటు ప్రభుత్వ వైఫల్యం స్పష్టంగా కనిపిస్తుంది. నీలక్కలతో పాటు మరికొన్ని ప్రాంతాల్లో భక్తులనైతే ఆపారు. అలాగే రోజుకు 1,00,000 మంది దర్శనం, 20,000 మందికే స్పాట్ బుకింగ్ లిమిట్ చేయడం అనుకున్నారు. కానీ తరువాత పరిస్థితి మారింది.
ఎక్కువ మంది భక్తులు స్పాట్ బుకింగ్ కోసం వచ్చారు. పోనీ వర్చువల్ క్యూ బుకింగ్ చేసుకున్న వారు నిర్ణీత సమయంలో వచ్చారంటే అది లేదు. పైగా క్యూ లైన్స్ను దాటి త్వరగా సన్నిధానానికి చేరుకోవాలనే తాపత్రయం, దీనివల్ల భక్తులను అదుపు చేయడం పోలీసులకు కష్టంగా మారిందంటున్నారు. ప్రస్తుతం పరిస్థితులు అదుపులోనే ఉన్నా ముందస్తు అంచనా సరిగా లేకపోవడంతోనే ఇబ్బందులు ఎదురయ్యాయి. ఇక క్యూ లైన్లో భక్తులకు తగిన ఏర్పాట్లు చేయలేదన్న విమర్శలు చాలా ఉన్నాయి. క్యూ లైన్లో నెమ్మదిగా ముందుకు సాగడం, మంచినీరు, ఆహార సదుపాయాలు తగినంతగా లేకపోవడంతో భక్తులకు ఇక్కట్లు తప్పలేదు. శబరిమలలో వసతుల లేమిపై కేరళ హైకోర్టులో పిటిషన్లు దాఖలవడంతో వాటిపై విచారణ జరిగింది. స్పాట్ బుకింగ్లు తగ్గించాలని ఆదేశించింది. దీంతో కేరళ ప్రభుత్వం కొన్ని చర్యలు తీసుకుంది. స్పాట్ బుకింగ్లను రోజుకు 5,000కే పరిమితం చేసింది. దీంతోపాటు వండి పెరియార్ సత్రం, చెంగనూర్, నీలక్కల్, ఎరుమేలిలో బుకింగ్ చేసుకునే సదుపాయాన్ని అందుబాటులోకి తీసుకొచ్చింది. కాకపోతే ఈ కౌంటర్లలో వండి పెరియార్, నీలక్కల్లో స్పాట్ బుకింగ్ టికెట్లు అందుబాటులో ఉన్నాయి. రద్దీ దృష్ట్యా చెంగనూరు, ఎరుమేలి, పంబా ప్రాంతాల్లో ఉన్న కౌంటర్లను క్లోజ్ చేశారు. నవంబర్ 24వ తేదీ వరకు ఈ ఆంక్షలు అమల్లో ఉంటాయని భక్తులు గమనించాలని కోరారు. ఇక వర్చువల్ బుకింగ్ విషయంలోనూ మార్పు కనిపించింది. ఈ విధానంలో రోజుకి 70,000 మందికి మాత్రమే దర్శనానికి అనుమతి ఉంటుందని గమనించాలి. భక్తుల నియంత్రణ విషయంలో ట్రావెన్కోర్ దేవస్వం బోర్డుపై విమర్శలు వెల్లువెత్తడంతో ఎన్డీఆర్ఎఫ్ రంగంలోకి దిగింది. నవంబర్ 19 నుంచి వీరి సేవలు అందుబాటులోకి వచ్చాయి. నడక మార్గంతో పాటు మెట్ల మార్గంలో 30 మంది సభ్యుల బృందం సేవలు అందిస్తుంది. చెన్నై నుంచి మరో 38 మంది సభ్యుల బృందం కూడా విధుల్లో చేరింది. 5గురు చొప్పున ఒక్కో ప్రాంతంలో వీరు సర్వీస్ చేస్తున్నారు. అత్యవసర పరిస్థితుల్లో సిఆర్పి చేస్తారు. ఇక తాజా పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని స్ట్రెచర్లు, ఫస్ట్ ఎయిడ్ కిట్లను కూడా అందుబాటులో ఉంచారు. సో భక్తులు అక్కడ పరిస్థితులను గమనించి ప్రభుత్వం, ట్రావెన్కోర్ దేవస్వం బోర్డు సూచనలను పాటిస్తూ స్వామి దర్శనం చేసుకుంటే మంచిది.